హాయ్ వ్యూవర్స్, ఇప్పటివరకు మనం ఈ పక్కా ప్రాపర్టీస్ ద్వారా మనం చాలా చాలా ఇన్కమ్ సోర్సెస్ ని, ఇన్వెస్ట్మెంట్ సోర్సెస్ ని పెట్టడం జరిగింది. ఈ వీడియోలో మనతో ఉన్నారు రవి గారు. ఆయన ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాం. మన ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎస్పెషల్లీ ఫార్మ్ ల్యాండ్స్ గురించి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకోబోతున్నాము. సో నమస్తే అండి రవి గారు, బాగున్నారా?
నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఇప్పుడు ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు?
నేను శుభప్రదం ప్రాజెక్ట్స్లో ఆనందవనం అనే ప్రాజెక్ట్స్ చేస్తున్నాను సార్.
ఓకే, సో మీరు బేసిక్గా రియల్టరా లేకపోతే ఏదైనా జాబ్ చేసి దీనిలోకి వచ్చారా?
ఆనందవనం. ప్రజెంట్ రియాల్టర్ అండి. లాస్ట్ ఒక 7 ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ప్రయర్ టు that నేను బ్యాంకింగ్లో చేశానండి. టోటల్గా నాకు 15 years of sales experience ఉందండి.
సో ఇప్పుడు మీరు ఫుల్ టైమ్ real estate ఉంటున్నారు.
ఎస్, ఫుల్ టైం real estate చేశానండి.
real estate ఇప్పుడు అంత పెద్దగా బాగాలేదు, డల్ అయిపోయింది, స్లో ఉంది, మార్కెట్ డెడ్ అంటున్నారు కదా సార్.
real estate పడిపోయింది అని అంటే ఇప్పుడు కొన్ని ఏరియాస్లో రెంట్లు కూడా మనం కట్టలేని పరిస్థితిలో ఉంది. 1 lakh rupees salary వచ్చిన వాళ్ళు కూడా రెంట్ కట్టలేని పరిస్థితిలో వస్తారు. అంటే దినదినాభివృద్ధి. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎగ్జాంపుల్ తీసుకుందాం. realestate గత కోవిడ్ తర్వాత నుంచి చాలా కంపెనీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టారు. ఇప్పుడు 90% of the companies work from home ఎత్తేసారు. సో దాదాపు హైదరాబాద్కి 10 లక్షల మంది ఎంప్లాయీస్ వచ్చి మళ్ళీ తిరిగి రెగ్యులర్గా వర్క్ చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఒక ఎంప్లాయీతో పేరెంట్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, కిడ్స్ ఉండొచ్చు. యావరేజ్గా ఒక 4 మెంబర్స్ తీసుకున్నా కానీ 40 లక్షల మంది తిరిగి హైదరాబాద్లో ఈరోజు నివాసం ఉంటున్నారు. అంటే రెంట్కు ఉండొచ్చు, ఓన్ ఫ్లాట్ కావచ్చు, ఓన్ బిల్డింగ్ కావచ్చు. ఇలా వాళ్ళకి ఎక్కడో ఆ దగ్గర అకామిడేట్ చేయడానికి మళ్ళీ కావాల్సిన ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇల్లులు కానీ కావాలి. అంటే రియల్ ఎస్టేట్కి స్కోప్ అనేది చాలా వైడ్గా ఉంది.
సో ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం మారిన తర్వాత realestate ఏం తగ్గలేదు, బాగానే ఉంది అంటారు.
గత ప్రభుత్వాన్ని కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వం చాలా సంక్షేమ పథకాలను పెట్టింది. దానికి మించి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఇంకొన్ని సంక్షేమ పథకాలను పెంచి మరీ నడుస్తున్నారు. ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలను నిర్వర్తించాలంటే ప్రభుత్వానికి కావాల్సింది ఇన్కమ్. ఇన్కమ్ అనేది ఇప్పుడు కావాలి కాబట్టి
అవును, రీసెంట్ గా ఈ భూముల రేట్లు కూడా ఏదో రిజిస్ట్రేషన్ కూడా పెంచినట్టున్నారు కదా.
రేట్లు సో ఆ దృష్టిన పెట్టుకొని ప్రభుత్వం ఏం చేసిందంటే కావాలి ఇప్పుడు ఇన్కమ్ కావాలంటే ఏంది, ఇండస్ట్రీస్ని పెంచాలి. ఇండస్ట్రీస్ని పెంచాలి. దాంట్లో 10 lakhs plus salaries ఉన్న ఎంప్లాయీస్ కావాలి అంటే ప్రభుత్వానికి ఏమొస్తుందండి, 10 lakhs plus మీకే ఉందనుకోండి, అప్పుడు ట్యాక్స్ స్లాబ్ పెరుగుతుంది.
అవును,
సో గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో రెవెన్యూ జనరేట్ అవుతుంది. అంతేకాకుండా రిజిస్ట్రేషన్స్, ఇప్పుడు realestate కంపెనీస్ ఇలా లేఅవుట్లు వేసి అపార్ట్మెంట్లు కట్టి అమ్ముతేనే కస్టమర్లు వాటి ద్వారా గవర్నమెంట్కి ఎలా వస్తుంది, రిజిస్ట్రేషన్ ద్వారా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఒకటే దృష్టి అండి, గవర్నమెంట్ దూరదృష్టితో పోయి ఈ ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ కూడా realestate డెవలప్మెంట్కి ఎటువంటి సపోర్ట్ కావాలో అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తూ వెళ్తుంది.
హైదరాబాద్ అంటేనే hitech city, hitech city software hub, software hub కి IT minister గా కేటీఆర్ ఉండడం వల్ల చాలా ప్రాజెక్టులు తెచ్చారు. ఇప్పుడు లేకపోవడం వల్ల అసలు అభివృద్ధి ఏమి ఉండదు అన్నట్టుగా కొంతమంది అనుకుంటారు. ఇది వాస్తవమే? ఈ ప్రభుత్వం వచ్చినా కానీ realestate బాగానే ఉంటుంది అంటారా? ఏమంటారు?
ఎస్, మనం గత కొన్ని సంవత్సరాలు వెనకాకి వెళ్తే సార్, తెలంగాణ అసిస్టేషన్ అప్పుడు మనకి గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చినప్పుడు అయిపోతుంది, తెలంగాణ realestate పడిపోతుంది, ఇక్కడ ఏముండదు, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది అని చాలా మంది చాలా రకాలుగా ఉన్నారు.
అవును.
కానీ మన గవర్నమెంట్లో ఉన్న పెద్దలు ఏమన్నారు, wait and see, wait and see, దీన్ని మరో లెవెల్కి తీసుకుపోకపోతే అడగండి అన్నారు. అలానే అన్నట్టుగానే వాళ్ళు నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయారు. ఇప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మన ఉన్న తెలంగాణ, మన హైదరాబాద్ సరౌండింగ్ డెవలప్మెంట్ ఎవరు ఆపలేరు. ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ ఇన్కమ్ దృష్ట్యా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళడమే వాళ్ళ ముందున్న ప్రజెంట్.
సో ఇప్పుడు మళ్ళా ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి పేరు అని తెచ్చుకున్నారు అంతమంది వాస్తవాలు ఎలా ఉన్నప్పటికీ.
డెఫినెట్.
ఇప్పుడు దానివల్ల ఏమన్నా ఇక్కడ ఇన్వెస్టర్స్ ఆగిపోవటం కానీ, ఆంధ్ర వైపు మొత్తం ఇన్వెస్టర్స్ వెళ్ళడం కానీ, ఈ హైదరాబాద్ realestate ఏమన్నా తగ్గడానికి అవకాశం?
అవునండి, రీసెంట్గా మన కూటమి ద్వారా చంద్రబాబు నాయుడు మళ్ళీ హయాంలోకి వచ్చారు. ఆయన ప్రభుత్వం ఎలా ఉంటుందో మన తెలంగాణలో కూడా చూసాం, హైటెక్ సిటీ అవన్నీ అక్కడ కూడా డెవలప్మెంట్కి స్కోప్ ఉంది. బట్ ఇక్కడ Telangana government Telangana real estate ని ఇంపాక్ట్ చేసే డెవలప్మెంట్ అనేది ఉండకపోవచ్చు, ఉన్నా కానీ ఈ మధ్యలో ఈ టర్మ్లో ఉండకపోవచ్చు అని నేను భావిస్తున్నాను. ఇంకొకటి, మీరు ఆంధ్ర ప్రజలు ఇన్వెస్ట్మెంట్ ద్వారా మన తెలంగాణ హైదరాబాద్ పెరుగుతున్నది కాదు. అందరికీ తెలియదు ఏంటంటే వేరే స్టేట్స్ అందరు
సో దేశం నలుమూలల నుంచి హైదరాబాద్ వస్తారు, ఓన్లీ ఆంధ్ర ఇన్వెస్టర్సే కాదు అంటారు మీరు.
ఇండియా మొత్తంలో చాలా రాష్ట్రాలు మన తెలంగాణ వైపు, దట్టు హైదరాబాద్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీస్ తీసుకుంటే అక్కడ జాగాలు కూడా అంటే ల్యాండ్ కూడా SFTలో కొనే పరిస్థితి ఉంది. మన మెట్రోపాలిటన్ సిటీ హైదరాబాద్ లో ఇంకా మనం గజాలలో కొనుక్కోగలుగుతున్నాం. ఎందుకంటే మన దగ్గర ఎడారులు లేవు, సముద్రాలు లేవు. అంటే ఎట్టయినా కానీ మనం ఎక్స్పాండ్ అయ్యే ఛాన్స్ స్కోప్ మనకి ఎక్కువగా ఉంది. సో అలా ఇంకా ఎన్ని రోజులైనా కానీ ల్యాండ్ అనేది పెరగదు. జనాలు పెరుగుతున్నారు కానీ ల్యాండ్ అనేది పెరగట్లేదు. సో ఉన్న ల్యాండ్, ఈ ల్యాండ్ పెరగట్లేదు కాబట్టి జనాలు పెరుగుతున్నారు కాబట్టి డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది, ల్యాండ్ వాల్యూ అనేది పెరుగుతుంది.
అవును, అది ఫిక్స్డ్ కదా.
భూమి ఎప్పుడైనా కానీ తనంతట తానే రేట్లను పెంచుకుంటుంది, ఎవరో వచ్చి పెంచేటట్టుగా ఉండదు sir.
So demand and supply ఉన్న వాళ్ళు పెరుగుతున్నా కొద్దీ దానికి ఆటోమేటిక్ గా డిమాండ్ పెరుగుతుంది, రేట్ పెరుగుతుంది అంటారు.
ఎస్ ఎస్ ఆబ్వియస్లీ ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది ల్యాండ్ మీద కాబట్టి.
సో ఇప్పుడు అసలు మీ కంపెనీ గురించి చెప్పండి సార్. realestate చాలా బాగుందని చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ హైదరాబాద్ ఎందుకంటే ఉన్న జనాభా కాదు, ఇంకా లాస్ట్ 6 నెలల్లో, ఇంకా కాబోయే 6 నెలల్లో కానీ ఈ ఆన్లైన్ జాబ్ చేసే వాళ్ళు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు కూడా డైరెక్ట్ గా వస్తున్నారు కాబట్టి హైదరాబాద్ realestate ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు.
ఎస్, డెఫినెట్. తగ్గదు.
ఆవాసానికి నివాసానికి ఇక్కడ కావాల్సింది అది ఆల్మోస్ట్ మీరు కాదు, ఏమాత్రం కాస్త ఆలోచించగలిగిన వాళ్ళని చెప్పింది, అది బాగానే ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్న కంపెనీ ఏంటి అసలు, మీ ప్రోడక్ట్ ఏంటి,
మా కంపెనీ వచ్చేసి శుభప్రదం ప్రాజెక్ట్స్ అండి.
ఏం కంపెనీ సార్?
శుభప్రదం ప్రాజెక్ట్స్.
అవును,
దీని అధినేత వచ్చేసి chairman and managing director R Mohan Rao గారు.
ఎక్కడండి ఆఫీస్ ఎక్కడండి?
ఆఫీస్ మన హబ్సిగూడ అండి, పిల్లర్ నెంబర్ 967 హబ్సిగూడలో మనకి 7th August 5th మనం 7th యానివర్సరీలో కూడా అడుగు పెట్టుకోబోతున్నాం. నెక్స్ట్ ఆగస్ట్ 5th మన చైర్మన్ గారు వచ్చేసి చాలా మంచి వ్యక్తి. అంటే నేను ఆయనతో చేస్తున్నానని చెప్పాను, మంచి వ్యక్తి అనట్లేదు. గతంలో చాలా కంపెనీస్ చూసాము, మార్కెట్లో ఉన్న కంపెనీస్ చూసాము. ఈ పర్సన్ని కూడా క్లోజ్గా మనం చూస్తున్నాం. అంటే వర్క్ ఎంత ముఖ్యమో, కమిట్మెంట్ ఎంత ముఖ్యమో, ల్యాండ్ లేఅవుటే కాదు ముఖ్యం, పరిస్థితులు మారినప్పుడు కూడా మనిషిని నమ్ముకొని ముందరికెళ్ళిన ప్రతి మనిషికి అండగా ఉండగలుగుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ కస్టమర్లకి, మార్కెటింగ్ పర్సన్లకి నిజాయితీగా అండగా ఉండే వ్యక్తి ఆర్ మోహన్ రావు గారు అని నేను గుణవేచి చేసుకుని చెప్పగలుగుతాను.
అదే ఇప్పుడు మీకున్న ఏమేం ప్రాజెక్టులు ఉంది, మీరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మనం ఉన్నామండి. ఇప్పుడు ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఫేజ్ 1 ఆనందవనం ఫేజ్ 1 ఉంది.
దీన్ని ఆనందవనం అంటారండి.
దీని ఆనందవనం కంపెనీ పేరు వచ్చేసి శుభప్రదం ప్రాజెక్ట్స్. ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చేసి ఆనందవనం ఫేజ్ 1. ఇలా మనం చాలా చేసుకుంటున్నాం. అసలు 3 years back ఇది స్టార్ట్ చేసాము. ఇది స్టార్ట్ చేసినప్పుడు మనకి ఈ 2 కాటేజెస్, ఈ స్విమ్మింగ్ పూల్లో హాఫ్, దీంట్లో సగం పూలే ఉండేది గతంలో. ఒక 200 ప్లస్ ప్లాట్లు ఇందులో ఉన్నాయి కదా. ఈ కస్టమర్స్ కొరకు మేము కాటేజీలు కానీ స్విమ్మింగ్ పూల్ కానీ కన్స్ట్రక్ట్ చేసాము. ఎందుకంటే ఇందులో కొనుక్కున్న కస్టమర్స్ వాళ్ళకి వీకెండ్ లేవండి.
ఇప్పుడు ఇందులో వేకెన్సీస్ ఉన్నాయండి?
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అన్ని క్లోజ్ అయిపోయింది, ప్లాట్స్ అవైలబుల్ లేవు.
ప్రజెంట్ మీరు చేస్తున్న ప్రాజెక్ట్ ఏమి చెప్తారా?
సో ఇలా ఇది డెవలప్మెంట్ చేసిన తర్వాత నెమ్మదిగా second phase, third phase, fourth phase, ఇలా 13 ఫేజులు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసామండి. ఇప్పుడు మేము ఫేజ్ 8 అని చెప్పేసి చెప్తున్నాం.
ఇది హైదరాబాద్కి ఎంత దూరం ఉంది?
85 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. మన ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ దిగిన తర్వాత 1 hour లో మనం ఈ సైట్ లో ఉంటున్నాం.
ఓకే, ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారు? ఏంటి మీ ప్లాట్ సైజ్ ఏంటి, ఎట్లా ఉంటుంది ఒకసారి కొంచెం డీటెయిల్స్ చెప్పండి.
సో కస్టమర్ సార్ మామూలుగా ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ లో ఒక గుంట కాన్సెప్ట్ ఉంటుందండి. గుంట అంటే 121 స్క్వేర్ యార్డ్స్. 121 స్క్వేర్ యార్డ్స్ లో కస్టమర్కి మేము ఒక 12 ఫ్రూట్ ప్లాంటేషన్ పెడుతున్నాము. సో మామూలుగా ఎక్కడైనా కానీ ల్యాండ్ కొనుక్కుంటే దాని అప్రిషియేషన్ వస్తుంది, దాని నుంచి ఎప్పుడైనా నమ్మినా కూడా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అలానే కాకుండా ప్రతి కస్టమర్కి ఖాళీగా ఉండకుండా ల్యాండ్ దాంట్లో ఏదో చెట్లు పెట్టడము, ప్లాంటేషన్ నుంచి ఏదో మినిమం ఇన్కమ్ రావడము, లేదంటే ఫ్యామిలీతో వచ్చినప్పుడు అక్కడ ఉండి ఇలాంటి కాటేజ్ రిసార్ట్లో స్టే చేసి ఫ్యామిలీతో నైట్ పూల్లో మంచిగా పూల్ డే అంతా పూల్ ఉండి నైట్ స్టే చేసి, అంటే ఆహ్లాదకరంగా. ఇప్పుడు ఎట్లా ఉంది సార్, ఇయర్ రేపు సిటీలోనే ఉండి ఇళ్ళలోనే ఉండి అంటే అవుట్స్కట్స్ వెళ్ళాలి అంటే కూడా మంచి ఖర్చుతో కూడిన వ్యయంతో కూడిన పనులు.
అవును అవును అవును.
ఇప్పుడు మనం ఏ రిసార్ట్ పోయినా కానీ పర్ పర్సన్ 1500 నుంచి 2000 rupees per person night stay చేసి డే అవుట్ ఉండడానికి అవుతుంది. ఒక ఫ్యామిలీతో వెళ్తే 8,000 నుంచి 10,000 అవుతుంది.
సో ఇప్పుడు మీరు ఇక్కడ సైట్ కొన్న వాళ్ళకి ఒక గుంట అంటే 121 గజాల స్థలం ఉంటుంది.
అవును,
అలాగే ప్రతి సైట్ లోనూ ఇలా ఈ కాటేజెస్, స్విమ్మింగ్ పూల్ ఉంది. వీకెండ్ వచ్చి వాళ్ళు స్పెండ్ చేయాలంటే ఫ్రీగా స్పెండ్ చేయొచ్చు.
స్పెండ్ చేయాలి.
కంపెనీ
ఇయర్లీ 6 నైట్స్ అనేది ఫ్రీగా స్పెండ్ చేయడానికి ఉంటుంది.
ఓకే, 6 నైట్స్ స్పెండ్ చేయొచ్చు.
కంపెనీ
అంత మించి అంటే నామినల్ ఫీజు ఉంటుంది.
నామినల్ ఛార్జ్ చేస్తామండి. మినిమం ఒక ప్లాట్ తీసుకున్న వాళ్ళకి 6 నైట్స్ ఉంటుంది. మల్టిపుల్ తీసుకుంటే అది కూడా మల్టిపుల్ గా పెరుగుతూ ఉంటుంది.
సో వీకెండ్స్ అంటే తక్కువ ఖర్చుతో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బయటకు వచ్చి ఆ టెన్షన్ లో నుంచి ఆ స్ట్రెస్ ని బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలంటే చాలా అద్భుతమైన ప్లేస్ అని చెప్పుకోవాలి.
ఎస్, అద్భుతమైన ప్లేస్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్క అంటే ఇంకో విషయం కూడా మీకు యాడ్ చేయాలనుకుంటున్నాను. ప్రతి చిన్న మధ్యతరగతి కుటుంబానికి ఇవాళ ఒక ఫామ్ హౌస్ ఎకరం 2 ఎకరాలు కొనుక్కొని ఒక చిన్న కాటేజ్ కట్టుకొని అందులో ఒక ఫ్యామిలీని పెట్టేసి మెయింటెనెన్స్ పెట్టడం అనేది చాలా ఖర్చుతో కూడిన పని.
కోరిక ఉంటది కానీ అలా చేయడం చాలా కష్టం.
ఎకర్లు కొనాలి అంటే క్రోర్స్ ఆఫ్ రూపీస్, అంటే మన చిన్న మధ్యతరగతి వాళ్ళకైతే సాధ్యం కాదు.
అవును,
ఇంకా ఇయర్స్ పెరుగుతున్నా కానీ రేట్లు కొండెక్కుతున్నాయి కాబట్టి ఇలాంటి ఒక కాటేజెస్, రిసార్ట్లు మన అనుకున్న ఫామ్ హౌస్ లో, మన అనుకున్న లేఅవుట్ లో ఉంది. ఇప్పుడు మనం ఏం చెప్తాం సార్, నేను కస్టమర్, మీరు కస్టమర్, ఇది ఏమని చెప్తారు? కంపెనీ అంటారా, మీదంటారా?
అదే కాటేజ్ అయింది.
కాటేజ్ ఈ పూల్ ఎవరిది అంటారు? కంపెనీ మా కోసం కట్టింది, అంటే కస్టమర్స్ కోసం కట్టింది, మాదే, యూజ్ చేసుకుంటున్నాం మాదే. అలా ఓన్ చేసుకొని చెప్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. మనకి ఒక ధైర్యం. ఇక్కడ ఒక ప్లాట్ 121 స్క్వేర్స్ 121 అవనియండి, మనకు ప్లాట్ ఉంది, అక్కడెక్కడ మనకు ప్లాట్ ఉంది అని ధైర్యంగా సంపాదించుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క మనిషి ధైర్యంగా ఉండాలని.
ఇక్కడ నుంచి మనకి యాదగిరిగుట్ట ఎంత దూరం అండి?
ఇక్కడ నుంచి ఒక 22 కిలోమీటర్స్ మల్టిపుల్ వేస్ ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ మనకి
ఒక రోడ్డు కూడా అవుతుంది మనకి. ఆ రోడ్డు వైడనింగ్ అయిన తర్వాత మనకి ఇంకా తొందరగా వెళ్ళడానికి
సో మనకి మినిమం సైజ్ చెప్పారు మీరు, మినిమం కాస్ట్, మాక్సిమం కాస్ట్ మన సైట్స్ ఎందుకంటే కస్టమర్స్ అడుగుతుంటారు.
సార్ అవును సార్, మనకి ఇప్పుడు ఫేసెస్ అనేది 8 ఫేసెస్ ఉన్నాయి.
అవును,
ఇంక్లూడింగ్ డిటిసిపి లేఅవుట్ కూడా అనుకుంటే ఓవరాల్ గా మీకు 13 ఫేసెస్ ఇప్పుడు ఉన్నాయండి మన ఏరియాలో. Minimum 4,500 rupees per square yard నుంచి 9,500, 10,000 రూపీస్ వరకు కూడా మా లేఅవుట్ లో అందుబాటులో ఉన్నాయండి. సో మనకి 6 లక్షల రూపాయల నుంచి 12 లక్షల రూపాయల వరకు ఆ రేంజ్ లో మనకి ఉన్నాయండి ప్లాట్స్. దీంట్లో ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, ఫామ్ ల్యాండ్ అయితే నాలా కన్వర్షన్ చేసి కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తున్నాం కాబట్టి ఒక కస్టమర్కి 6 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు. ఫర్ ఎగ్జాంపుల్ మీరే కస్టమర్ అనుకున్నాం, కాసేపటికి మీరు ఒక ప్లాట్ కొన్నారు, 5,000 రూపీస్ దాంట్లో కొన్నారు, 6,40,000 రూపాయలు మీకు ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్ అయింది. మీకు కంపెనీ ఏమి ఇస్తుంది? మీరు డబ్బులు ఇస్తున్నారు, మేము రిజిస్ట్రేషన్ చేస్తున్నాము, మీకు శాలరీ వస్తుంది. దాని తర్వాత కంపెనీ మీకు every month 5,000 rupees into 20 months మీ అకౌంట్లో ఇస్తుంది.
Cash back.
Okay,
మీరు ఇక్కడ పెడుతున్నారు, మీకు రిటర్న్ గా కంపెనీ ఏం చేస్తుంది, ప్లాంటేషన్ పెడుతుంది, దాంతో అడిషనల్ గా మీకు క్యాష్ బ్యాక్ ఇస్తుంది.
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? కొన్న తర్వాత
ఈ మంత్ మీరు ఫుల్ పేమెంట్ చేస్తే నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది. అది అందరి కస్టమర్స్ కి లాస్ట్ మంత్ వరకు ఆఫర్ ఇచ్చాను. ఇంకొంతమంది కస్టమర్స్ కి ఈ వీక్ లో కానీ ఎవరైనా కడితే వాళ్ళకి ఈ ఫస్ట్ ఆప్షన్ అనేది ఉంది. ఇది తప్పితే సెకండ్ ఆప్షన్ అనేది కంటిన్యూలో ఉంటుంది. ఆప్షన్ 1 నాకు మంత్లీ వద్దు అనుకున్న కస్టమర్కి at a time after 25 months AVM Andhra మన ఆనందవనం ఫామ్ ల్యాండ్ లో అయితే 2 లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన ఇంద్రప్రస్థ చూసుకున్నాం కదా, అందులో అయితే 2.5 లక్షలు ఇస్తున్నాం. 25 మంత్స్ తర్వాత చెక్ రాసి ఇప్పుడే ఇచ్చేస్తారు, డైరెక్ట్ గా ఆ టైంలో మీరు డిపాజిట్ చేసేసుకోవాలి.
సరే, ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనకి ఈ పక్కా ప్రాపర్టీ ద్వారా చాలా వీడియో చేస్తున్నాం, చాలా ప్రాపర్టీస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. మాకు కాల్ చేసిన వాళ్ళు లేదా పార్టిసిపేట్ ఏంటంటే, real estate లో ఉన్నవాడు ఎవడో కూడా నా ప్రాజెక్ట్ మంచిది కాదని, లేకపోతే మేము గొప్ప అని అనలేదు, గొప్ప అని చెప్తేనే అలా చెప్తేనే కస్టమర్ నమ్ముతారు.
రైట్.
వాళ్ళు బాగా ట్రైనింగ్ తీసుకుని ఉంటారు కస్టమర్ ఇలా ఒప్పించడానికి. అసలు హైదరాబాద్ realestate మొత్తం చాలా చీటింగ్, ముగ్గురు అమ్మేస్తుంటారు, అక్కడ చెప్పిన ఫెసిలిటీస్ ఉండవు, ముఖ్యంగా ల్యాండ్ డాక్యుమెంట్ కరెక్ట్గా ఉండదు అనేది చాలా మంది ఆడియన్స్ మమ్మల్ని అడిగేది. మీరు దానికి ఏం సమాధానం చెప్తారు?
మామూలుగా మీరు ఇందులో రెండు క్వశ్చన్, ఒకటి డెవలప్మెంట్ అనేది చాలా కంపెనీలు చేయరన్నారు, డాక్యుమెంటేషన్.
చెప్పినట్టు చేయాలనేది ఒకటి, రెండోది డాక్యుమెంటేషన్.
మీరు ఇప్పుడు మాతో వచ్చారు సార్, వచ్చినప్పుడు మీకు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చామా లేక మిగతా సైట్లన్నీ చూసుకుంటూ తిరిగి వచ్చామా?
అవును, చూసుకుంటేనే వచ్చాను,
ఎందుకు చూపించాము? కంపెనీ ఏంటి, గతంలో ఎలా డెవలప్మెంట్ చేసింది, ఇప్పుడు ఎలా చేస్తుంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో ఎలా చేయబోతుంది, దానికోసం డెవలప్మెంట్ చేస్తుందా లేదన్న కంపెనీ మిగతా కంపెనీ కంపారిజన్ అనేది మీకు తెలిసిపోతుంది, చూసిన వాళ్ళకి తెలిసిపోతుంది.
చేస్తుంది అంటే చూపించడం.
సెకండ్ థింగ్ అండి, కస్టమర్స్ లక్షలలో పెడుతున్నారు, కంపెనీ కోట్లలో పెడుతుంది ల్యాండ్ కొనాలంటే. సో ఊరికి అలా కళ్ళు అంటే బ్లైండ్గా కొనలేదు కదా. మాకు ఎంపానల్డ్ అడ్వకేట్స్ ఉంటారు, రిటైర్డ్ చేస్తుంటారు, లీగల్ టీం ఉంటుంది. చిన్న అడ్వాన్సెస్ ఇచ్చేసి డాక్యుమెంట్స్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో చేస్తాం, కాపీస్ అవన్నీ స్క్రూటినీ చేసి ఎస్ ఇది కరెక్ట్ ఉంది టైటిల్ ముందరికి వెళ్ళండి అని చెప్తారు.
అంటే కంపెనీ కాబట్టి మీకు ఇంత సర్కిల్ ఉంటుందండి. ఒక ఇండివిజువల్ పర్సన్ ఒక మిడిల్ క్లాస్ కొనుక్కునేటప్పుడు తన డాక్యుమెంటేషన్ ఎలా చెక్ చేసుకుని జెన్యున్ అని తెలుసుకునే అవకాశం ఎట్లా?
అదే అండి, మనకి నాలెడ్జ్ ఉంటే దాన్ని చూసుకొని రిజిస్టర్ ఆఫీస్లో తిరిగేసి తెలిసిన వాళ్ళతో వెళ్ళేసి అడ్వకేట్స్
సో మీరు అనేది ఏంటంటే ఏ ఫామ్ లో చెక్ చేసుకున్నా డాక్యుమెంట్ క్లియర్ గా ఉంటుంది.
డాక్యుమెంట్ క్లియర్గా ఉంది.
సో డీడ్ అనేది చాలా క్లియర్ గా ఉంటుంది మీరు చెప్తున్నారు.
మన దగ్గర అడ్వకేట్స్ కూడా కొన్నారండి.
ఓకే
అడ్వకేట్స్ కొన్ని వీక్స్ ఆఫ్ టైం కూడా తీసుకొని ఎవ్రీ డాక్యుమెంట్ చెక్ చేసుకొని వచ్చి కొనుక్కొని వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా రిఫర్ చేశారు. అందుకే మనం అంత స్ట్రాంగ్ ఉంటాం. ఆల్ ప్రొఫెషన్ ఇక్కడ ఉన్నారు.
ఓకే. సో ఇంకా రాబోయే మీ కొత్త ప్రాజెక్ట్ ఏమి రాబోతుంది మీ కంపెనీ?
మేము ఇప్పుడు ఏవైతే 130 acres plus మేము ఇప్పుడు లేఅవుట్లు వేసాము, 13 లేఅవుట్స్ అయ్యాయి. ఇంకా ఎక్స్పాన్షన్స్ కూడా ఒక 70 to 80 acres land company పై మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి. కమింగ్ ఇయర్లో కూడా నెక్స్ట్ 4 to 5 ఇయర్స్లో కూడా hundreds of acres land pooling చేస్తున్నాము, లేఅవుట్లు వేస్తాము. అందరికీ అందుబాటులో ధరల్లో రావాలని చెప్పి సార్ ముందుగానే కొనుక్కొని పెడుతున్నాడు, రిజిస్ట్రేషన్ చేసుకొని. ఎప్పుడు కూడా అగ్రిమెంట్లో కానీ అడ్వాన్స్ ఇచ్చి లేఅవుట్ సార్ ఎప్పుడు వేయలేదు. ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే కంపెనీ పేరు మీద లేఅవుట్లు వేసి కస్టమర్కి రిజిస్ట్రేషన్ చేసి ముందరికి వెళ్తున్నారు. లుకింగ్ ఫార్వర్డ్ అలానే ఇంకా రాను రాను 4 to 5 years కూడా ఇక్కడే వందలాది ఎకరాలు వేస్తూ ముందరికి వెళ్తామని చెప్పి.
చాలా మంది యూత్ realestate అంటే మనకెందుకు, జాబ్ చేసుకుంటే పోయింది కదా, నెల నెల జీతం వస్తుంది అని మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మేము ఏదైనా జాబ్ చూడండి సార్, పర్లేదు 15,000 అయినా 20,000 అని అంటుంటారు. మీరు అలాంటి వాళ్ళకి ఏమన్నా మన కంపెనీ తరఫు నుంచి అవకాశాలు ఇవ్వటం కానీ, జాబ్స్ ఇవ్వటం కానీ, అసలు ఈ రియల్ ఎస్టేట్లో రావడానికి అంటే మీరు ఈ ఫీల్డ్ ఆల్రెడీ ఉన్నారు, సక్సెస్ అయ్యారు, సంపాదించారు, సంపాదిస్తూనే ఉన్నారు. ప్లస్ అన్నిటికంటే మీరు చెప్పింది ఏంటంటే కస్టమర్ కోరుకున్న విధంగా ఒక ప్రొడక్ట్ ఇచ్చి వాళ్ళ సేవింగ్స్ కూడా హెల్ప్ చేయగలుగుతున్నారు కాబట్టి ఒక సాటిస్ఫాక్షన్ నాకు ఉందని మీకు చెప్పారు.
ఎస్
అలా మీరు కొత్తగా వచ్చే వాళ్ళకి, ఈ రావాలనుకున్న వాళ్ళకి, లేదా రావడానికి భయపడే వాళ్ళకి మీరు ఏమని చెప్తారు?
సార్, మీరు అన్నట్టుగా నేను కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి కూడా ఒక 1 minute చెప్పుకుంటాను సార్.
yeah, అసలు మీరు ఏం చదువుకున్నారు, మీ గురించి కూడా చెప్పండి.
నేను MBA marketing చేశానండి. దాని తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీస్లో, తర్వాత బ్యాంక్లో వర్క్ చేశానండి.
వాయిస్ పెంచండి.
వాయిస్ బ్యాంక్లో పనిచేశాను. దాని తర్వాత ఒక క్షణాన నేను చేసిన జాబు, నేను చేసిన స్టడీస్ చూసుకుంటే నేను ఒక ఎంటర్ప్రీనియర్ అవ్వాలి, బిజినెస్ చేయాలి అనే ఇంటెన్షన్ నాకు ఎక్కువ ఉండేది. అప్పుడు నేను జాబ్లోకి అవసరాల రీత్యా జాయిన్ అయ్యాను. తర్వాత తెలుసుకొని రియల్ ఎస్టేట్లోకి వచ్చాను. రియల్ ఎస్టేట్కి వచ్చే ముందు కూడా ఇది మనకు సెట్ అయ్యేది కాదు, చదువుకున్న వాళ్ళకి సెట్ అయ్యేది కాదు, లోకల్స్ చేసేది అది ఇది అనుకున్నాను. బట్ వచ్చిన తర్వాత తెలిసి వచ్చింది ఏంటంటే కాయిన్కి అదర్ సైడ్ కూడా ఎలాగైతే ఉంటుందో realestate కూడా అదర్ సైడ్ ఉంది, ఆర్గనైజ్డ్ వేలో కూడా ఉంది అని కొన్ని కంపెనీస్ చూసి నేర్చుకున్నాను, తెలుసుకున్నాను, వచ్చాను, చేశాను, సక్సెస్ అయ్యాను. నాతో పాటు వందల మంది కూడా ఆ లైన్లో వచ్చి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు వచ్చే కొత్త యూత్కి కూడా నా సజెషన్ ఏంటంటే రండి, చూడండి, ట్రై చేయండి. మీకు అనిపిస్తే ఫస్ట్ పార్ట్ టైం చేయండి. తర్వాత ఎస్ ఇది నా ప్లాట్ఫామ్ అని ఎప్పుడైతే మీరు ధైర్యంగా అనిపిస్తుందో, మీకు జోబులో సరిపడా మనీ వచ్చినాయో అప్పుడు మీరు ఫుల్ టైమ్గా చేసుకోండి. బట్ ఇక్కడ ప్రతి ఒక్క పర్సన్కి సపోర్ట్ అనేది ఉంటుందండి.
అంటే ఇక్కడ realestate ఏంటంటే సాలరీస్ ఎవరు, టార్గెట్స్ పెడతారు, టార్గెట్స్ రాకపోతే, సేల్ అవ్వకపోతే డబ్బులు కష్టమైపోద్ది, ఈఎంఐలు కానీ లైవ్లీహుడ్ చాలా కష్టమైపోద్ది కాబట్టి అది మనం పడలేము సార్, మా వల్ల కాదు అని అంటూ ఉంటారు చాలా మంది.
అటువంటి వాళ్ళకి మీరు ఎలా భరోసా ఇవ్వగలుగుతారు?
సార్ ఒక క్వశ్చన్ సార్, శాలరీలు ఇచ్చే కంపెనీస్లో ఎక్కడ ప్రెజర్ ఉండదు, టార్గెట్స్ ఉండవు అని ఒక కంపెనీ పేరు చెప్పండి.
అంటే డిపెండ్స్ ఆన్ the companies ఉంటుంది. ప్రతి జాబ్ లో కూడా ఎవరు కూర్చోబెట్టి జీతం లేదు, పని అయితే చేయాలి, ప్రెజర్ అయితే ఉంటుంది.
అంటే సేల్స్ అనే విషయమే కాదు సార్, ప్రతిదీ కూడా వర్క్ కానివ్వండి, ఈవెన్ సాఫ్ట్వేర్ కానివ్వండి, బ్యాంక్లో అయినా కానీ ఇవాళ రేపు ప్రోడక్ట్ సేవింగ్స్ అకౌంటే కాదు, అదర్ థర్డ్ పార్టీ ప్రోడక్ట్స్ కూడా నేను బ్యాంక్లో చేసి వచ్చాను కదా, థర్డ్ పార్టీ ప్రోడక్ట్స్ కూడా టార్గెట్. అంటే శాలరీ ఎవరికి ఊరికే ఇవ్వరండి, దానికి పదింతల ఇన్కమ్ జనరేట్ చేసుకునే కంపెనీ చేస్తాం. ఇక్కడ ఎలా అంటే ఫ్రీలాన్సర్ రండి, ఎటువంటి ప్రెజర్ లేదు. ఎందుకంటే శాలరీస్ ఇచ్చామనుకోండి దాని తగ్గట్టుగా ప్రెజర్ చేయాల్సి వస్తుంది. మేము ప్రెజర్ చేయడానికి ఇక్కడ లేమండి, ఫ్యూచర్ ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాం, కెరీర్ ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాం. కాబట్టి మేము ప్రెజర్ శాలరీస్ ఇచ్చి చేయదలుచుకోలేదు. కాకపోతే వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ కెరీర్లను ముందుకు తీసుకెళ్తాం.
సో realestate అంటే భయపడక్కర్లేదు, ప్రెషర్ ఉండదు, ప్లెజర్ ఉంటుంది, దాంతో పాటు ఎక్స్పెక్ట్ చేయని పేమెంట్ ఉంటుందని రవి గారు చెప్తున్నారు.
లేదు
మరి రవి గారి చాలా విషయాలు చెప్పారు. నేను మరి నిజంగా మీకు మనం కాంటాక్ట్ చేయాలి, లేదా జాబ్ పరంగా జాయిన్ అవ్వాలన్నా, లేదా ఇందులో మీ ప్రోడక్ట్ లో మీ ప్రాజెక్ట్స్ లో ఏదైనా ఒకసారి సైట్ కొనాలంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని?
సార్, ఇప్పుడు ఈ డీటెయిల్స్ అనేది ఓవరాల్ వ్యూలో ఇచ్చామండి. ఇన్ డెప్త్ కస్టమర్ కానివ్వండి, ఏదైతే ఉందో ప్లాట్ కానివ్వండి, సైట్ కానివ్వండి, మా పర్సనల్గా తీసుకొచ్చి ఉన్న సైట్స్ అన్ని చూపించి వాళ్ళకి ఎస్ ఇందులో సైట్లో ఇన్వెస్ట్ చేయాలి, చెయ్యొచ్చు అని అనుకున్నప్పుడు కలిగినప్పుడే పెట్టండి, ఇబ్బంది ఏం లేదు.
సో వాళ్ళకి నమ్మకం కలిగినప్పుడే ఓకే,
ఫ్రీగా సైట్ ట్రిప్ ఉంటుంది సార్. ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు కూడా ఊరికే రారు ఇంత దూరం. వాళ్ళు వచ్చినంటే వాళ్ళకి ఏదో డ్రీమ్స్ లేకుంటే ఏదో ప్లానింగ్ ఉండే ఉంటుంది. సో వాళ్ళ టైం వేస్ట్ చేయలేము, అట్లా అని చెప్పి మా టైం వేస్ట్ చేసుకోలేము. వాళ్ళకి సైట్ ట్రిప్ చూపిస్తాం, నచ్చితేనే కొంటారు, ఇబ్బంది ఏం లేదు, ఫోర్స్ఫుల్ ఏమి ఉండదండి. సాటిస్ఫైడ్గా కొన్న కస్టమర్స్ 3000 పైగా రిజిస్ట్రేషన్ జరిగాయండి కంపెనీలో.
గ్రేట్ అండి, కంగ్రాచులేషన్స్.
3000 ప్లస్ కస్టమర్స్ రిజిస్ట్రేషన్ అయ్యిందండి. సో అంత మేము ప్రైడ్గా కాలర్ ఎగ్రేసి చెప్పుకోగలుగుతాం. అలాగే ఎవరైనా కావాలనుకుంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము పర్సనల్గా సైట్ విజిట్ పెడతాము, డీటెయిల్స్ ఇస్తాము. దాని తర్వాత వాళ్ళు ఇష్టం ఉంటే ముందరికి వెళ్తారు.
సో చూశారు కదా వ్యూవర్స్, మన శుభప్రదం ప్రాజెక్ట్ రవి గారు చాలా స్పష్టంగా realestate గురించి, అలాగే అనుకున్న ప్రాజెక్టుల గురించి, realestate లో కెరీర్ ఎలా ఉంటుంది, ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఎంత లాభం ఉంటుంది, లేదా ఎంత భరోసా ఇస్తున్నారు అనేది చెప్పడం జరిగింది. సో thank you Ravi గారు, wish you all the best.
Thank you అండి, thank you అండి,
And మళ్ళీ ఒక ప్రాజెక్ట్ మళ్ళీ కలుద్దాం మరి.
Definitely thank you.